Welcome to Mahathi home tips cooking and tailoring. ఈరోజు పాటల కూర ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పెనంలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మనం ఉప్మా ఎలా ఎలాగ తయారు చేసుకుంటామో సేమ్ అదే విధంగా పోపు వేసుకొని అందులో పచ్చిమిరపకాయలు, కళ్యమాకు, ఉల్లిగడ్డలు వేసుకొని బాగా వేగిన తర్వాత అందులోనే పసుపు, కారం, ఉప్పు, అల్లం వేసేసి దాంట్లో వాటర్ పోసేసుకోవాలి. వాటర్ బాగా మసిలిన తర్వాత మనము శనగపిండిని తీసుకొని కొద్ది కొద్దిగా పోస్తూ మెల్లగా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి, వాటర్ మసలాయి. వాటర్ మసలాక శనగపిండిని కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్లో ఆయిల్ పూసుకొని ఆ పిండిని దాంట్లో వేసుకొని మెత్తగా ఒత్తేసుకొని బిళ్ళలుగా చేసుకోవాలి. తర్వాత ఈ పాటల కూరలో మెంతులు, జీలకర్ర కొద్దిగా ఎంచి కచ్చపక్కగా దంచేసుకోవాలి. వెల్లుల్లిపాయల్లో ఈ మెంతులు, జీలకర్ర వేసేసి దంచేస్తున్నాను. తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు మిక్సర్ జార్లోకి తీసుకొని మిక్స్ చేసి ఈ పాటల కూర కర్రీలో ఉల్లిగడ్డలు, మెంతులు, జీలకర్ర మెయిన్ అన్నమాట. తర్వాత మళ్ళీ తాలింపు పెట్టేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కళ్యమాకు, ఈ వెల్లుల్లిపాయ దంచుకుంది, మెంతులు, జీలకర్ర, కొద్దిగా అల్లం ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. దాంట్లోనే మనం ఉల్లిగడ్డ గ్రైండ్ చేసుకుంది వేసేసుకొని మనకు రుచికి తడ తగినంత ఉప్పు, కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత దాంట్లోనే మనం చింతపండు పులుసుని వేసుకోవాలన్నమాట. పాటల కూర కర్రీలో చింతపండు పులుసు మనకు తగినంత పులుపు పులుపు ఎంత తింటామో అంత వేసుకోవాలి. తర్వాత ఈ ఇవి వీటిని ముందుగా చేసుకున్నాం కదా ప్లేట్లో, ఇలా బిల్లలు బిల్లలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ వాటర్ మసిలేటప్పుడు ఈ పాటల కూర బిల్లలని దాంట్లో వేసుకోవాలి. కొన్ని ఇలా పక్కకు ఫ్రైగా చేసుకోవడానికి పోపు పెట్టాను. ఇలా మీరు ఎంతమంది చేసుకుంటారో నాకు కమెంట్ చేయండి. మనం పులుసులో వేసే బిళ్ళల కన్నా ఇలా ఫ్రై చేసుకునే బిళ్ళలు చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎంతో రుచికరమైన పాటల కూర ఫ్రై, పాటల కూర పులుసు రెడీ.